ఇక మూడవది కామం. ఈ వేలు, ఈ ఈ మధ్య వేలుని ఏదైతే ఉందో దీన్ని కామము అంటారు. అంటే మన తాలూకా సకలమైనటువంటి ఇచ్చలు, కోరికలు, ఆ కోరికలని తీర్చుకోగలిగే సామర్థ్యం కూడా మనకు ఉండాలి. ఊరికినే ఊహల్లో విహరించే కోరికలు కాకుండా భూమి మీద చరించే మార్గాలు కూడా మనం ఆలోచన చేయాలి. ఆకాశంలో విహరించే పక్షుల్లాగా ఊరికినే మన కోరికలు విహరిస్తే సరిపోవు, నేల మీద కూడా నిలబడి ఆలోచించాలి. That is called ground reality. వాస్తవికత, వాస్తవిక పరిస్థితుల్ని మీరు అధ్యయనం చేయాలి. లేకపోతే ఏమైపోతుందంటే కోరికలు చెలరేగి చెలరేగి నెరవేరకుండా జీవితంలో ఒక డిసప్పాయింట్మెంట్ వచ్చి, ఛీ నేనంటే యూజ్లెస్ ఫెలోని, నేను చేతగాని వాడిని, నేను పనికిమాలిన వాడిని, నేను ఏదనుకున్నా జరగట్లేదని ఒక నిస్సహాయ స్థితికి నెట్టివేయబడతాం. ఒక హెల్ప్లెస్ కండిషన్కి will be thrown out, will be rejected. అలా అలా చేసుకోక్కర్లేకుండా ఉండాలంటే మనకి ఏదైనా కోరిక వస్తే ఇది నాకు తగునా, ఇది నాకు కుదురుతుందా, ఇది నాకు సామర్థ్యం ఉందా, ఇది నేను చేయగలనా, నాకు ఉందా, నాకు ఆ పట్టుందా, ఆలోచన చేసుకోండి. ఉందంటే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు అలా ఆలోచన చేసి మీ మైండ్ని కరెక్ట్గా ఒక మంచి మార్గంలో ఉంచుకున్నటువంటి మీ మనసుతో సంకల్పం తీసుకుని, ఎస్ ఇది నేను సాధించగలను, నాకు దీనికి కావలసిన కోరికని సాధించడానికి ఐదు లక్షణాలు ఉండాలి ఒక వ్యక్తిలో. దాని గురించి టాపిక్ వస్తుంది చెప్తాను నేను. ఇలా ఒక్కొక్క పురుషార్థం మీద ఒక్కొక్క పుస్తకం రా రాయాలండి, అంత విషయం ఉంది, సేకరించి పెట్టున్నాను. ఇది అధ్యయనం చేయించాలి మన వాళ్ళకి. కాబట్టి ఎవరైనా సరే ఒక కోరికను సాధించాలని అంటే ఐదు లక్షణాలు ఉండాలి. పంచ లక్షణాలు ఉంటేనే ఒక కోరిక నెరవేరుతుంది, ఊరికినే నెరవేరిపోదు. ఈ ఐదు లక్షణాలు నీ దగ్గర ఉందనంటే ఎస్, ఇప్పుడు దిగండి ఫీల్డ్లోకి, ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఈ ఐదు లక్షణాలని మనం విచారణ చేయాలి కోరిక పట్ల. ఇది కామపురుషార్థానికి సంకేతం ఈ వేలు.